లే జల్లిగా.
చెప్పన్నా.
నిన్న ఆటోకు నిండా పట్ట కప్పుకొని ఏంది అది చింతపండు వేసుకొని పోతుంటే ఎవరిదిలే?
మా వాళ్ళదే, నా అన్నదమ్ములది. హిందూపూర్ మార్కెట్కి వేసుకొని పోయింటి.
భర్తీ చేసినావు కదబ్బా.
ఫుల్గా అప్పా.
కాదా? ఎట్లుందిరా రేట్ ఆడ?
ఉంది, 350 ఉంది.
చింతపండు 350?
అవునా?
హిందూపూర్ మార్కెట్.
హిందూపూర్ మార్కెట్ ఫేమస్ కదా చింతపండు అంటే.
అయితే ఈసారి మొత్తానికి హిందూపూర్ కొట్టేసింది అబ్బు.
అవునవును.
కాదురా జల్లి, ఇప్పుడు తగ్గుబర్తి కానీ వాని ముసలోని పొద్దు పొద్దునే సర్ది కట్టించి పంపించినా. మన చెట్టు పైన ఉన్న చింతకాయలన్నీ అవన్నీ గడపమని. ఆ నాయనలు అదే పనిలో ఉంటారు. మరి నువ్వు చూడు, మనది వేసుకోమతావా మార్కెట్?
వేసిపోదాంలేనా? వేసిపోదాము. ఏమంటే బండిలో పోదాము, పంచర్ అయింది, దానికి పంచర్ టైర్ లేదు. ఓ 1000 రూపాయలు అడ్వాన్స్ వేసుకొని పోదాం.
ఎట్లా టైంలో అడిగితే ఏంది ఏంది తెచ్చుకోలేదు, కొంపలో ఉన్నాయి డబ్బులన్నీ.
మళ్ళీ ఎట్లా పో మళ్ళీ?
సరే, ఓ పని చేయలే, ఒక గంట ఉండి రా జల్లి.
సర్లే.
నీకు అడ్జస్ట్ చేస్తాను.
సరే, మర్చిపోదు మళ్ళీ.
మార్కెట్ చూడు. ఇంకా ఈ జల్లిగాడు బాగా పట్టుకున్నాడప్ప హిందూపూర్ మార్కెట్. సర్లే, వీనికి పోయి అడ్జస్ట్ చేయాలా? ఈ నాయన చెట్లు గడిపినారో లేదా ఇంకా పోదాం.
పెద్ద.
చెప్పు.
మొన్న 1000 రూపాయలు ఇప్పించుకుంటివి కదా, అవి పెద్ద.
అవేమో మత్తికి వస్తుంది. కాదు, చేయి బదులు ఇప్పించుకొని 2 సంవత్సరాలు అయింది 1000 రూపాయలు ఇప్పించుకొని, అది మతికి రాలేదు. ఈ చేయి బదులు ఇప్పించుకొని ఇంత అప్పుడు 8 దినాలు కూడా కాలేదు, అప్పుడే 1000 రూపాయలు అడుగుతావు కదరా నువ్వు. అదే మర్చిపోయినావా అవి? 2 సంవత్సరాలు అయింది 1000 రూపాయలు ఇచ్చి.
లేలే పెద్ద, అవి ఉన్నే, ఈ 1000 రూపాయలు ఇయ్యి.
కరెక్టే ఏమో, నాదేం మతికి లేవు, నీవే మతికి వస్తాయి.
కాదు పెద్ద, నీకు చేయి బదులు అంటేనే ఇచ్చింది నీకు నేను.
కరెక్టేనప్పా.
లేదంటే నువ్వు అట్లా అడుక్కోకుంటే మన సౌకర్యం చింతకాయలు పీకినప్పుడు ఇస్తుంటే.
కరెక్టేనప్పా. అడిగి అడిగి చాలా అయిపోయా. చేయి బదులన్నీ ఇస్తాడేమో అనుకోండి ఇచ్చినావు. మళ్ళీ అవి వచ్చినాక అవి నీకు ఇస్తాను.
బాగా చెప్తావు చూడు పెద్ద, నువ్వు ఇట్లా మాట్లాడినా కానీ అవి వెయ్యిదా.
కాదు, వెయ్యిదా వెయ్యిదా అంటావే కరెక్టే కానీ మళ్ళీ నావి తేప్ప. నేను కూడా చేయి బదులు ఇచ్చింది, నువ్వేకేం వడ్డీకి లేదు నేను.
సౌకర్యం చింతకాయలు పీకినప్పుడు ఇస్తా.
చింతకాయలు గింతకాయలు లేవు, నాతో లేవు ఇప్పుడు. అవి నువ్వు అవి ఇచ్చినప్పుడు ఇస్తాను అట్లే.
ఏ పెద్ద, అవసరం ఉంది రొందా. ఆ వెనకటిది ఉంటే ఉన్నే. సౌకర్యం చింతకాయలు పీకినాక చూద్దాము. ఇప్పుడు ఈడ పని ఉంటే.
ఇప్పుడు నాకు ఉంటేనా ఇచ్చేకి?
పెద్ద, నీకేమే మర్యాద ఉందా లేదా నీకేమన్నా?
నేనేం ఇచ్చేలేదు అంటుండనా? ఆ వైద్య ఇస్తాను.
ఏదో నువ్వు మళ్ళీ చింతకాయలు రాళ్ళు కొడతావు నేను మళ్ళా.
ఓయమ్మ,
కాదులే తగ్గుబర్తి ముసలోడా, పొద్దుననగా మా ఇంట్లో సర్ది కట్టించి పంపిస్తే ఇద్దరికి. లే చింతకాయలు గడపనిలే చింతమాన్ చెట్టు కింద అంటే, ఇది ఏందలే ముసలామిని పట్టుకుని ఏది కూతలు కూస్తాను?
కాదు రెడ్డి, మొన్న 1000 రూపాయలు ఇచ్చినా ఇమ్మంటే ఇక్కోకుండా అంటున్నాడు.
నువ్వా? ఏ, వాని పోయి వాని పారేయ్.
కాదు రెడ్డి, నావి ఇప్పించుకొని 2 సంవత్సరాలు అయింది 1000 రూపాయలు ఇప్పించుకొని. అడిగి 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 ఇస్తాను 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 అంటాడు.
ఈడా?
ఇట్లయితే వద్దు కాదని చెప్పి ఏమో అర్జెంట్ పని పడిందిరా, ఓ 1000 రూపాయలు రా అంటే ఇచ్చా. 2 రోజులు అయింది.
ఇచ్చి అప్పుడే ఎంట పట్టినాడు.
కాదలి, పెద్ద అయింది, నువ్వు 1000 రూపాయలు తీసుకున్నావు కదా, ఏం మానం మర్యాద ఉందా నీకు?
కాదు రెడ్డి, ముసలోడు ఆవిడేను రెడ్డి వచ్చేదినా మాట మారుతున్నాడు ఆవిడ, ఇట్లా తిప్పేస్తున్నాడు అట్లా.
ఏం మాట మార్చి చెప్పు, ఏం మాట మార్చి?
ఏ మాట మార్చినావు? మరి నువ్వు ఇచ్చి నువ్వు వెయ్యి చాలు.
లే, ఉండండి రా, ఉండండి.
కాదు రెడ్డి, నా 1000 అటు పోలా, అవేమంటాడు? ఆ? నా 1000 అటు పోలా.
చూడే మళ్ళా నాకు రేనాక చింతకాయలు రాళ్ళంటే రాళ్ళు కొడతా చూడు మళ్ళా.
యాడుండవు నువ్వు, చూసుకుంటుండవా ఇప్పుడు?
హే, ఆపండి.
ఆ, చెప్పు.
కాదా, ఈయప్ప 1000 నువ్వు తీసుకున్నావు, 2 ఏళ్ళ నుంచి ఈయప్పకి ఈలే. మరి ఈయప్ప నీకు చేతి బదులు అంటే నువ్వు 1000 ఇచ్చినావు అంటే ఆ 1000 నువ్వు ఈయప్పకి ఈలే. నువ్వేమి ఇట్లా జమ సరి చేస్తావని నువ్వు ఐడియా వేసినావు.
అవి వేసినాను.
సరే, మంచి ఐడియా వేసినారు. కాదులే, పొద్దుననగా సద్దులు కట్టి పంపిస్తే నేను, లే మానెక్కి చింతకాయలు గడిపనిలే, ఆడు హిందూపురం మార్కెట్కి పోవాల నేనని, వీటికి వచ్చి ముష్టి 1000 రూపాయలే. ఎంత టైం అయిందిలే ఇప్పటికి? ఎంత టైం అయిందిలే?
కాన్లే రెడ్డి, మాకు ఈడు తేలాల 1000 రూపాయలు. కాన్లే మాకు
ఏ ముసలోడా, నువ్వు గడుపు. వాడు బుద్ధి లేని నా కొడుకు, నువ్వు గడుపు.
కాదు, నేనెట్లా గడుపుతాను? కాదు, వాడు నానా మాటలు అంటా ఉంటే నేను గడపాలా? నువ్వు గడప గడప అంటావు. మా వాడు తోలుకొని వస్తాడు, వాని కథే చూస్తాను.
వద్దొద్దు, ఇది ఇంకా వ్యవహారము నేను సెట్ చేస్తాను. ఉండు. నీతో 1000 ఉందా? ఉందా? నీతో 1000 ఉందా?
ఉంది, ఉంది రెడ్డి.
1000 రూపాయలు ఇలా చెప్తా. తీరా తక్కువ పడితే. పెద్దనా, నువ్వు వైతి.
ఇగో రెడ్డి.
వైతి. లే, ఇది. ఇది. ఫస్ట్ నీతో 1000 ఎవడు ఇప్పించుకున్నాడు?
ప్రదీప్ ఇప్పించుకున్నాడు.
ప్రదీప్ గాడు ఇప్పించుకున్నాడు.
ఇప్పించుకున్నాడు.
ఆ పాట చెప్తా, 1000. ప్రదీప్ గారికి. ఈ 1000. ఏలే, నువ్వు ధర్మంగా ఇప్పించుకున్నావా?
ఇప్పించుకున్నా.
సరే, మరి పెద్దయ్యకి నువ్వు 1000 ఇయ్యాలి కదా? 1000 ఇచ్చినావు కదా?
ఇచ్చినాడు.
సరే, ఇప్పుడు మరి వచ్చేసి నీది అయిపోయింది. చెల్లి అయిపోయింది కదా?
అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయింది కదా?
నీకు నాకు ఏం లేదు.
మూసుకొని ఆడ చింతకాయలు పీకండి. నేను పోయేసి వస్తాను, అర్జెంట్ పని ఉంది. పైకు ఎక్క. ఎక్క, ఎక్క. ఆటోకి గ్రీస్ కన్నా వచ్చా 1000? కానీ
కా ముసలేపా, నాకు డౌట్. నీకు 1000 ఇప్పించా.
హాయ్, హాయ్. నిలబెట్టు, నాది డౌట్ ఉంది ఈడ. కాదు, నాతో 1000 ఉండే, 1000 ఇప్పించుకున్నా, మళ్ళా నీకు ఇచ్చా, మళ్ళా తీసుకున్నా, ఇచ్చా, మళ్ళీ నా 1000 యాటికి పోయా?
కానీ 1000తోనేమి, నా 1000 నాకు సంసారం అంటే మళ్ళా నీకు 1000 అంటే.
మళ్ళీ యాటికి పోయా?
ఇప్పుడు యాటికి పోయిందంటే నీకు 1000.
ఇప్పుడు నా 1000 నాకే ఇచ్చా, మళ్ళీ అప్పు తీరిపోయింది అని. మళ్ళీ నువ్వు ఇచ్చింది నాకు అప్పు యాడుంది?
మరి నా 1000 ఇది, నా 1000 ఇది.
కాదు, నాతో 1000 ఉండే. నువ్వు ఇచ్చిన అప్పు 1000 రూపాయలు. మళ్ళీ 2000 ఉండాలి కదా. 1000 నాకు ఉండేది. మళ్ళీ యాటికి పోయినట్టు అగ 1000.
మరి ఏం చేసేది ఇప్పుడు? పోయి రెడ్డి అడదప్ప.
ఏడదడుగుతావు రెడ్డిని అడిగేది? ఇప్పటికినా పోతే మీరు పీకలేక పోలేదని చెప్పి చలకలు తీసుకొని తిప్పేసి తిప్పేసి కొడతాడు ఇంకా. పోదాం పా, ఊరికి అయ్యలేదు పోయలేదు. సన్యాసాలు సన్యాసాలు రాసుకుంటే బూడిదేనట్ట. పోయి, పో, పీక్కుదాం పా, పోయి.
పా, ఎక్కు.
పా, పా.
లే, కమ్మగా తిని నిమ్మలంగా పీక్కోని రా చింతకాయలు, సాయంత్రానికి లోడ్ ఎత్తాలని చెప్పి పంపించిన ఇంటికాడ. వీటికొచ్చి ముక్క కోసం కుక్కలు కొట్లాడతాయి చూడు, అటు కొట్లాడతారు. డబ్బులు జోబులో ఒత్తుకుంటా అంటే ఎక్కడ నిమ్మలంగా ఎవడు ఉండరురా? ఆ? అందుకే బాగైంది. ఇప్పుడు ముక్క కోసం కుక్కలు కొట్లాడితే నక్కొచ్చి ఎత్తుకోమాయనంట. ఎట్లా జల్లిగానికి 1000 రూపాయలు వచ్చా, సరిపోయింది. సాయంత్రం కల్లా చింతకాయలు తెంపకపోయినా అనుకో, శల్లక్కాలు తిప్పేసి కొడతా మీకు.
హాయ్.
ఏరా తగ్గుపడితే చింతకాయలు పీకినావా?
పీకినావు, 1000 కానీ నాశనం చేసినావు కదా.
అదే ఫ్రెండ్స్, కుక్కలు కుక్కలు ఆడితే ముక్క నక్కెత్తుకోమని అన్నట్టు. ఫ్రెండ్స్, మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడానికి ఈ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందితో పంచుకోండి, నవ్వండి, నవ్విస్తూ ఉండండి. మరొక వీడియోతో మరీ కలుద్దాం. And friends, let's bye.
Bye.
ఇంకోసారి ఎవరన్నా అయితే ఎవరిని పంచాయతీ పిలొద్దండి.